గవర్నమెంట్కి సంబంధించిన అన్ని డెలివరీ మెకానిజం సక్రమంగా పనిచేస్తున్నాయా లేదా అనేది నేరుగా నేను చూసుకోవడానికి ఈ కార్యక్రమం.
వైఎస్ రాజశేఖర రెడ్డి అనే నేను.
సూర్యుడి సెలవని అలసిపోయేనా, కాలమే శిలవలే నిలిచిపోయేనా, మనిషి మనిషిని కలిపిన ఓ ఋషి.
జ్ఞాపకాలలో అందరూ ఉంటారు, కానీ గుండెలో ఉండేది, నిలిచిపోయేది కొందరే.
నాకెవరు పైసలు ఇయ్యలే. నాకు ఆరోగ్యశ్రీ చేపించుకున్నాను. ఇంకొక 20 సంవత్సరాలు కంపల్సరీ బతుకుతాను. Thank you sir.
మహాశయా విధి పగై తరిమెనా, మహోష్ణమై రుధిరమే మరిగెనా, ఆగిపోయేనా త్యాగం
సమాధులు ఎవరికైనా కట్టొచ్చు, కానీ గుండెలో గుడి కట్టుకునేది కొందరికి.
దైవం వృధా.
రాజశేఖర రెడ్డి అన్నవాడు ఒక చిన్న హిస్టరీ క్రియేట్ చేశాడు. ఆ మనుషుల కారణ జన్మలు వస్తాట్లా పని అవగానే పోతారన్నట్టు వాళ్ళు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇవాళ కూడా రాజశేఖర రెడ్డిని గుర్తు తెచ్చుకుంటే కళ్ళ నీళ్ళు తెచ్చేలాగా ఒక ఇంప్రెషన్ ఇచ్చేసిపోయారు.
తుఫానులా ఎగిసె నీ ప్రవచనం, తపోజ్వలా కదిలె నీ యువజనం, పంచభూతాలే తోడై సదా, పంచ ప్రాణాలై రావా పదా.
అందరి కోసం జీవించిన వాళ్ళు ఏనాటికి మరణించరు. అందరికీ నేను, అందరిలో నేను అన్నట్టు జీవించాడు నాన్న.